Palnadu జిల్లాలో వరద విలయానికి రామాపురం గ్రామం కృష్ణానది నీటిలో మునిగిపోయింది. గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలంలో ఉంది రామాపురం గ్రామం. మూడు రోజులుగా పడుతున్న వర్షాలకు గ్రామంలో భారీగా వరద చేరింది. దీంతో ఊర్లోని యాభై ఐదు కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. దీనికి తోడు కృష్ణానది కూడా ఉధృతంగా ఉండటంతో నీరు ఎటు వెళ్లక గ్రామం మొత్తం నదిలో కలిసిన పరిస్థితి. స్థానికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. మత్స్యకారులు తమ వేట సామాగ్రి, నిత్యావసరాలు నీటిలో తడిసిపోవడంతో ముప్పై లక్షల మేర నష్టం జరిగినట్లు చెబుతున్నారు.
ఈరోజు ఎగువన కురుస్తున్న వర్షానికి రామాపురం గ్రామంలోకి మా మత్స్యకారుల కాలనీలోకి వచ్చి ఇల్లులన్నీ మునిగిపోయినాయి. మేమందరం పిల్లల్ని వేసుకొని పునరావాస కేంద్రాన్ని గవర్నమెంట్ స్కూల్లోకి పోయినాం. అక్కడ మాకు మౌలిక సౌకర్యాలు కూడా ఏమీ గవర్నమెంట్ చేయలేదు. ఇళ్లల్లోకి నీరు వచ్చి బియ్యం, బట్టలు ఇవన్నీ తడిసిపోయి మేము అన్నీ తీసుకొని అక్కడే ఉన్నాం. కృష్ణానదికి ఎప్పుడు తగ్గుతుందా అని పడవలు ఇవన్నీ వలలు కొట్టుకొని పోకుండా ఉండటం కోసం నది దగ్గరే ఉండి మేము వీటిని కాపాడుకుంటున్నాం. దీనికి కానీ గవర్నమెంట్ తక్షణ చర్య తీసుకొని మాకు పునరావాస కేంద్రాన్ని ఈ రెండు మూడు రోజులు కాదు, మాకు ఒక నెల రోజుల వరకు ఇట్లనే వరద ప్రభావం ఉంటుంది కాబట్టి మాకు గవర్నమెంట్ ఆదుకొని మమ్మల్ని మాకు నష్టపరిహారం కింద మేము నెల రోజుల మించి షికారు లేదు, ఏం లేదు నది ప్రవహిస్తాం వల్ల.
ఈ సంవత్సరం ఇల్లు కట్టియ్యాలండి మాకు. అలాగే అంటున్నారండి, జరుపుతున్నారండి. కట్టించి చెప్తలేదండి, ఎవరైనా చేస్తలేదు, మాకు న్యాయమే చేస్తలేదు. ఇల్లు తాళాలు ఇచ్చేసామన్నారండి, ఆ ఇల్లు తాళాలు వెళ్ళిపోయాయండి. మాకు ఏం చేస్తారో చేయండి, మీరు న్యాయం చేయండి మాకు. మాకు వల్ల గట్ట వద్దండి, మాకు ఇల్లులే కావాలి, ఇల్లులే కట్టించేవ్వండి.
ఎవరో వస్తున్నారు కానీ అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎవరైనా వస్తున్నారు కానీ అసలు మాట్లాడి వెళ్ళిపోతున్నారు కానీ కనీసం ఇల్లులు కట్టిస్తాము మీకు అది చేస్తామని లేదు ఎవరు. రాత్రి అంత అలాగ వచ్చిందంటే నీరు ఒకలా వచ్చారా, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. ఈ సంవత్సరం కానీ ఇల్లులు కానీ కట్టి ఇవ్వకపోతే మట్టుకి అసలు కిష్టగాడి నుంచి కిష్ట వచ్చినా కానీ డాబాల మీద అన్న కూర్చుంటారు కానీ అసలు ఊళ్ళోకి వచ్చేదే పనే లేదు.
వస్తేనండి కదా మన దగ్గరికి. అంతే అండి. కృష్ణ ఏదో
అంతే, ఈసారి అలాగే చేస్తాం. ఎందుకు అన్న ఎనిమిది సంవత్సరాల నుంచి కిష్ట వస్తుందంటే అందరూ నష్టపోతున్నాం.
ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అంటున్నారు అంతే, ఎవరు ఇస్తలేదండి.
వాళ్ళు పోతున్నాయి, అన్ని పడవలు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి. కానీ ఏం లాభం? ఎవరన్నా ఏం చేస్తున్నారా? ఎమ్మెల్యేలు వస్తున్నారు, వస్తున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఫలానా చేస్తున్నారని మేము చెప్పట్లేదు కదా వాళ్ళు.
ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏమో వీళ్ళు ఇస్తానంటున్నారు, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తానంటున్నారు. వీళ్ళు ఇచ్చేలాగా వాళ్ళు వాళ్ళు వస్తుంది, వాళ్ళు తీసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఇస్తాననేలాగా వీళ్ళు వస్తుందండి. ఏమన్నా మాట్లాడాలన్నా ఎటు మాట్లాడలేకపోతున్నాం, ఊరు నడిపెట్టుకుని ఉన్నాం. మాకు ఇదండి కష్టాలు, ప్రతి ఏడు ఇదే కష్టాలు మాకు.
మాకు స్థలం కొని ఇల్లులు కట్టిస్తారా కట్టిస్తారు, లేకపోతే ఎవరు వచ్చే పనే లేదు.
ఏమన్నా కింద పడ్డ అంతా పులిచింతలు యానారం ఇవన్నీ ముంపు గ్రామాల కింద ప్యాకేజీలు అన్ని ఇచ్చారండి.
గోదావరి మీద కదండి ఆట ఆడుకునేది గట్టా మేము.
కాలనీలు కూడా కట్టేసి ఇచ్చేసారు. మా ఒక్క ఊరికి రావట్లేదు, ఎందుకన్నా
మాకు ఇంకా ఆధారం ఎక్కడ ఉందండి?
దేనికి కూడా లేదు.
తెలియదు.
ఈ అంటున్నారు, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు.
ఆ లెవెల్ వాడు పై లెవెల్ కింద వదలలా? కింద వదలలా?